Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే కొంతమందికి అమలు చేశారు rythu bharosa, రైతు రుణమాఫీ. మరి కొంతమందికి అయితే ఈ రోజు అయితే అమలు చేయబోతున్నారు. మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ రోజు ఎప్పుడు జమ చేస్తారు, ఏ రోజు జమ చేస్తారు దానిపై ఎవరో క్లారిటీ చెప్తే ఎనుకొచ్చాండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతాం. ఈ రోజు అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొన్ని జిల్లాలకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఎలక్షన్స్ టైంలో అయితే కాంగ్రెస్ హామీ తెచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అమలు చేస్తామనేసి ఇప్పటికీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేశారు. కొంతమందికి జమ కాని వాళ్ళకైతే ఈ రోజు జమ చేస్తారంట rythu bharosa, రైతు రుణమాఫీ. మొదటి పథకం చూసుకుంటే రైతు రుణమాఫీ ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది. telangana ఎలక్షన్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు రుణమాఫీ తెచ్చుకున్నారో బ్యాంకు నుంచి వాళ్ళకైతే telangana కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ పథకంలో భాగంగా రైతులకైతే డబ్బులు అయితే జమ చేస్తాం బ్యాంక్ ఖాతా అని చెప్పింది. ఇప్పటికే కొంతమందికి అయితే జమ చేశారు. 3 విడతల్లో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ పూర్తి చేశారు. కొంతమందికి పూర్తి చేయలేదు. కాబట్టి ఎవరికైతే పూర్తి చేయలేదో వాళ్ళకైతే ఈరోజు అయితే పూర్తి చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే 2 కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితా సిద్ధం చేశారు. మళ్ళీ గతంలో అధికారులు అయితే రైతు రుణమాఫీ సంబంధించిన అర్హుల జాబితా సిద్ధం చేసి డబ్బులు అయితే విడుదల చేసి పూర్తి చేశారు. మరి కొంతమందికి అయితే రైతు రుణమాఫీ కాలేదు కాబట్టి మళ్ళీ అర్హుల జాబితా సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రోజు అయితే పూర్తి చేయబోతుంది రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ కాదు, ఇది గమనించాలి. మరి కాసేపట్లో డబ్బులు అయితే విడుదల చేస్తారంట. రైతు రుణమాఫీ సంబంధించింది రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ అయితే ఈ రోజు అయితే పూర్తవుతుంది. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయంగా ఎకరానికి 10,000 అయితే విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. rythu bharosa పథకం కింద ఎకరానికి 15,000 అయితే విడుదల చేస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పింది. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి తొలి విడత సంబంధించి 700 అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అర్హుల జాబితా సిద్ధం చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు కూడా సిద్ధం చేశారు. ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. మొత్తానికి అయితే సీఎం కూడా పరిశీలించి మనకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు ఈ రోజు. కాబట్టి మనకైతే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఈ రోజే డబ్బులు విడుదల చేస్తారు. ఎకరానికి 7,500 చొప్పున. కాబట్టి 7,500 చొప్పున ఎకరానికి అయితే విడుదల చేస్తారు. 10 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే. 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరు, ఇది గమనించాలి. 10 ఎకరాల కన్నా లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే ఎకరానికి 700 చొప్పున పెట్టుబడి సాయంగా rythu bharosa కింద విడుదల చేస్తారు పథకం కింద. కాబట్టి మొత్తానికైతే ఈ రెండు పథకాలకు సంబంధించింది rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే మరి కాసేపట్లో బ్యాంకులు జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.